భాగ్యనగర్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ ఏదైతే ఉందో, గతంలో భారతీయ మజ్దూర్ సంఘం అనేటువంటిది దీపం గుర్తు పైన గెలిచి మరి కాలక్రమేణా చిన్న చిన్న మనస్పర్ధలతోని మరి రెండు భాగాలుగా విడిపోవడం ఏదైతే జరిగిందో, ఈరోజు మళ్ళీ ఆ యొక్క రెండు పాయల కింద విడిపోయినటువంటి యూనియన్ని ఈరోజు ఒకే రకంగా మళ్ళీ ఒకే గొడుగు కిందికి బిఎంఏ జెండా కిందికి కలవడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. వచ్చినటువంటి పెద్దలు శంకరన్న గారిని, మరి అదేవిధంగా మరి మిత్రులని అందరినీ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాను. భారతీయ మజ్దూర్ సంఘం అనేటువంటిది మరి మనందరికీ కూడా తెలుసు, నలభై సంవత్సరాలుగా బిఎంఎస్గా ఎన్నో రకాల GHMC ఉన్న ఉద్యోగస్తులందరికీ ఎన్నో రకాల సేవలు అందించినటువంటి యూనియను. మరి ఈ యొక్క యూనియన్ని మీరందరూ కూడా మర్చిపోకుండా మళ్ళీ భారతీయ మజ్దూర్ సంఘంలోకి వస్తేనే మరి కార్మికులకి సేవ చేయగలుగుతాం, న్యాయం చేయగలుగు చేయగలుగుతాం అనేటువంటి ఆలోచనతోని మళ్ళీ రావడం. మీరందరూ కూడా బిఎంఎస్ యొక్క లక్ష్యమే అది, దేశం కోసం పనిచేస్తాం, తగిన వేతనం సాధిస్తామని. కాబట్టి బిఎంఎస్లోనే స్లోగన్లోనే ఉన్నది కాబట్టి మనం అందరం కూడా కార్మికుల యొక్క సేవ చేయడం కోసం మరి సర్వీస్ ఓరియంటేషన్ యూనియన్ ఇది. బిఎంఎస్లో మీ అందరికీ కూడా తెలుసు, పంతొమ్మిది వందల యాభై ఐదులో టెంగ్డేజీ గారు స్థాపించడం జరిగింది. బిఎంఎస్ యొక్క స్థాపన ఆవశ్యకత ఏంది అని అంటే, అంతకుముందు ఉన్నటువంటి ఏదైతే ట్రేడ్ యూనియన్లు ఉన్నాయో ఇవన్నీ కూడా ఎన్నికలు వచ్చేసరికి రాజకీయ నాయకులకి అనుబంధంగా పనిచేసి మరి కార్మికులకు మేలు చేయడం అనే చెయ్యవు అనేటువంటి ఉద్దేశంతో మరి దూరదృష్టితో ఆ రోజు పంతొమ్మిది వందల యాభై ఐదు జూలై ఇరవై మూడున బిఎంఎస్ స్థాపించడం జరిగింది. ఆ యొక్క సిద్ధాంతానికి ఆధారంగా భారతీయ మజ్దూర్ సంఘంలో మనందరికీ కూడా తెలుసు, మరి వ్యక్తి ఆరాధన లేదు, ఏదైతే ఉందో అందరం కూడా బిఎంఎస్ జిందాబాద్ అంటాం, భారతమాత పూజ చేస్తాం. కాబట్టి ఈ యొక్క సిద్ధాంతానికి అనుగుణంగా మనం గత యాభై ఐదు నుంచి ఈ రోజు వరకు బిఎంఎస్గా పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు అనేక కార్మిక సంఘాలు ఇప్పుడు చూసినట్లయితే మన అందరూ కూడా మీకు చిన్న ఉదాహరణ తెలియజేస్తాను. ఐఎన్టీయూసీ కాంగ్రెస్కి అనుబంధంగా పనిచేస్తుంది. మరి ఈరోజు ఎన్ని భాగాలుగా, మూడు భాగాలుగా విడిపోయింది అది జాతీయ స్థాయి. సంజీవరెడ్డి గారిది ఒక వర్గం, ఇంకొక రాఘవయ్య గారిది ఒక వర్గం, ఈ రకం. కానీ భారతీయ మజ్దూర్ సంఘం పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి ఈ రోజు వరకు ఒకే కుటుంబంగా ఒకే యూనియన్గా నడుపుతున్నదంటే కేవలం భారతీయ మజ్దూర్ సంఘం. మీ అందరికీ ఇంకొక విషయం తెలియదలుచుకునే సందర్భంగా, మన యొక్క రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, మరి బిఎంఎస్ అనేటువంటిది ఈరోజు జీ ట్వంటీ చేసిన తర్వాత, భారతీయ మజ్దూర్ సంఘం ఎల్ ట్వంటీ కార్యక్రమం నిర్వహించిన తర్వాత మరి దేశంలోకెల్లా ఈరోజు సభ్యత్వం కలిగినటువంటి, ప్రపంచంలో కూడా చైనాలో కూడా ఈరోజు ఇంత మెంబర్షిప్ ఉన్నటువంటి కార్మిక సంఘం లేదు. కాబట్టి ప్రపంచంలోనే మొట్టమొదటి కార్మిక సంఘం భారతీయ మజ్దూర్ సంఘం. ఇది మనం చెప్పినటువంటి విషయం కాదు, మనం ఇంటర్నేషనల్ ఐఎల్ఓ లేబర్ లేబర్ ఆర్గనైజేషన్లో కూడా ప్రస్తావించినటువంటి విషయం ఇది. కాబట్టి అలాంటి ఆర్గనైజేషన్ నడపడం కోసం మళ్ళీ మన అందరం కార్యోన్ముఖులమై ఈ యొక్క భాగ్యనగర్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ని మరి ఏకతాటి పైన నడిపించి రాబోయే రోజుల్లో మీరందరూ కూడా కలిసి పనిచేసి, ఇంకా మన యొక్క మిత్రులు ఎవరైతే ఉన్నారో మనతోటి సహ ఉద్యోగులు, వాళ్ళందరినీ కూడా BMS యొక్క అంటే BMS యొక్క సభ్యులే వారు BMS యొక్క పాత అంటే పుట్టింటికి మళ్ళీ వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి వాళ్ళందరినీ కూడా ఒకేతాటి ఏకతాటి పైన నడిపించి రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా రాబోయే రోజుల్లో మరి కార్మిక సంఘాలన్నీ ఏ రకంగా ఉన్నా కూడా మన యొక్క BMS కార్మిక సంఘాన్ని మనం విజయపదంలో నడిపిస్తారని ఆశిస్తూ మరి యొక్క అవకాశం ఇచ్చినందుకు మరి అన్న కూడా వచ్చినందుకు మరి అన్న కూడా మరి BMS రాష్ట్ర శాఖ వైపు నుంచి స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి
జై. भारत माता की जय। भारत माता की जय। जिंदाबाद जिंदाबाद जिंदाबाद, जिंदाबाद जिंदाबाद।